Good morning. ఈరోజు నా హెల్తీ లైఫ్ స్టైల్లో డైలీ రొటీన్ని చూపిస్తాను. ఉదయాన్నే 4 to 5కి లేవగానే ఒక వాటర్ బాటిల్ కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత 6 ఓ క్లాక్కి బాయిల్ చేసి పెట్టుకున్న వామ్ వాటర్ తాగాలి. బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా 7కి మళ్ళీ మరో మూడు గ్లాసుల నీళ్లు తాగుతాను. 8 to 8:30 లోపు డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసేలాగా, ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉండేలాగా ఒక మంచి స్మూదీ రెసిపీ చేసుకుంటాను. 10 ఓ క్లాక్కి వేడివేడిగా పెసరట్టు విత్ టమాటా చట్నీ విత్ వెజిటబుల్స్ వేసుకొని వేడివేడిగా పెసరట్టు వేసుకుంటాను. ఎప్పటి నుంచో ఉన్న అలవాటు, హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవ్వడం కోసం ఎగ్జాక్ట్గా 11 ఓ క్లాక్కి లైట్ షుగర్ ఉండేలాగా కాఫీ తాగుతాను. 12 ఓ క్లాక్కి సబ్జా సీడ్స్ విత్ మజ్జిగ. లంచ్ మెనూ అయితే మారుతూ ఉంటుంది. రెగ్యులర్గా రైస్ అయితే ఉండదు, రొట్టెలు, చపాతీలు కూడా ఉంటాయి. వీటితో పాటు మరో గ్లాస్ మజ్జిగ అయితే తీసుకుంటాను. 3:30 to 4 లోపు వేడివేడిగా ఒక కప్పు గ్రీన్ టీ అయితే తాగుతాను. కాఫీ, గ్రీన్ టీ అనేది మారుతూ ఉంటుంది. ఉదయాన్నే గ్రీన్ టీ తీసుకుంటే కాఫీ ఈవినింగ్ తాగుతాను. అలా షిఫ్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక నైట్ డిన్నర్ విషయానికి వస్తే నైట్ 7 to 8 లోపు మంచి సలాడ్ తీసుకుంటాను, వెజిటబుల్స్ ఎక్కువగా ఉండేలాగా. లైఫ్ స్టైల్ మార్చుకోవడం వల్ల నాకు వచ్చిన రిజల్ట్, మెంటల్గా, ఫిజికల్గా స్ట్రాంగ్ అయ్యాను. అండ్ అలాగే వెయిట్ లాస్ కూడా అయ్యాను. ఆల్మోస్ట్ 5 మంత్స్లో 15 కేజీస్ లాస్ అయిపోయాను. మరిన్ని డీటెయిల్స్తో త్వరలో ఒక వీడియో చేద్దాం.